అభి, వసు ఇద్దరు కూడా శివాని మర్డర్ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజ్ మాత్రమే చూసాం కదా అని చెప్పేసి వసు అభితో అంటుంది. అందులో హంతకురాలి ఫోటో క్లియర్గా లేదు కదా అని చెప్పేసి అభిరామ్ వసుతో అంటాడు. ఆ హంతకులు అదే దారిలో ఉన్న సీసీ ఫుటేజ్లో క్యాప్చర్ అయి ఉంటారు కదా అని చెప్పేసి వసు అడుగుతుంది. ఇక అభి, వసు ఇద్దరు కూడా మర్డర్ జరిగిన స్పాట్కి వెళ్తారు. ఏమండి, ఇక్కడెక్కడ కూడా సీసీ కెమెరాలు కనిపించట్లేదే అని చెప్పేసి వసు అంటుంది. నేను కూడా అదే ఆలోచిస్తున్నానండి అని చెప్పేసి అభిరామ్ అలా పక్కకు చూసేసరికి కొంతమంది పిల్లలు రీల్స్ చేసుకుంటూ ఉంటారు. ఇక అభిరామ్, వసు ఇద్దరు కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, మీరు రీల్స్ చేస్తారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. మొన్న మా వాడు తీసిన రీల్కు ఇరవై వేల మంది చూశారు అని చెప్పేసి ఆ పిల్లలు చెప్తూ ఉంటారు. ఏ టైంలో అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. సెవెన్ ఆ టైంలో అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. మొన్న ఇక్కడ ఒక మర్డర్ జరిగింది, మీకెవరైనా కూడా ఈ ఏరియాలో అనుమానాస్పదంగా కనిపించారా అని చెప్పేసి అభిరామ్ వాళ్ళని అడుగుతూ ఉంటాడు. హా అవును సార్, ఒక క్యాబ్ కూడా వచ్చింది. మేము రీల్స్ తీసుకుంటుంటే మాకు ఆ రీల్స్లో క్యాబు క్యాబ్ నెంబర్ కనిపిస్తుందని చెప్పేసి వేరే టేక్ కూడా తీసుకున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ వీడియో మీ దగ్గర ఉందా లేకపోతే డిలీట్ చేశారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో హారికయే శివానిని చంపింది అని అభిరామ్ వాసు తెలుసుకోబోతున్నారా? ఆ విషయం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.